హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఓకేనా? నా నంబర్ టైటిల్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాల్సిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ, అడ్రస్ కూడా నీట్గా ఇవ్వండి. ఓకేనా? అండ్ ఇప్పుడైతే రింగ్స్ చూద్దామండి. మెన్స్ రింగ్స్ ఒక క్విక్ వీడియో అనమాట. అండ్ సైజెస్ ఏం చెప్పనండి మీ, ఎందుకంటే నేను ఇక్కడ చెప్పినా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సో కొన్ని కాబట్టి నేను చెప్పేస్తాను. మీకు కావాల్సిన సైజు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే కొంతమంది స్కేల్తో పెట్టమంటున్నారు, కొంతమంది వచ్చేసి సైజర్తో పెట్టమంటున్నారు. అందుకనే మీకు ఎలా కావాలి అనేది, ఏ ఏ రింగ్ కావాలి, నాకు ఈ సైజులో కావాలి అని చెప్తే నేను ఉందా లేదా అనేది చెప్తానండి. ఓకేనా? ఇప్పుడైతే వీటిలో ఏంటంటే మెన్స్ రింగ్సేనండి, కేవలం ఓన్లీ మెన్స్ కావాలి అని అంటే తీసుకోవచ్చు. బట్ పెద్ద సైజ్ రింగ్స్ అనమాట ఇప్పుడు చెప్పేవి, చూపించేవి. మీరు తీసుకోవచ్చు కావాలి అని అనుకునే వాళ్ళు, ఎవరు కావాలన్నా. ఓకేనా? ఈచ్ రింగ్ టూ ఫిఫ్టీ పడుతుందండి. Pick any three three ninety nine. ఆ రింగ్స్ కాదండి, ఇవి కొంచెం మందంగా వస్తాయి, పెద్ద సైజు తెలుసు కదండి. సో అవి మీకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి, చూసుకుంటే మీకే తెలుస్తుందండి. ఓకేనా? ఏమన్నా రెండు తీసుకుంటే ఫోర్ ట్వంటీ పడుతుందండి. ఎనీ త్రీ తీసుకుంటే ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఓకేనా? ఇప్పుడైతే చూద్దామండి వన్ బై వన్. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఇవండి, తెలుసు కదండి, పెద్ద సైజ్ వస్తాయి మీకు. పిక్ ఎనీ త్రీ అవి కూడా తెలుసు కదండి, అవి కూడా చాలా మంచిగా వస్తాయి. బట్ మీకు డిఫరెన్స్ ఉంటుంది, చూసారు కదా దీనికి దీనికి. చాలామంది pick any three three ninety నైనే కదండి ఎప్పుడు ఇచ్చేది, మనం ఇప్పుడు ఫస్ట్ నుంచే రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. బట్ ఇప్పుడు ఎందుకు టూ ఫిఫ్టీ ఈచ్ అని అడుగుతున్నారు చూడండి, మీకు తెలుస్తుంది కదా, వ్యారీ అవుతుందండి. ఓకేనా? మన మెటల్ ఎక్కువ యూజ్ చేసినప్పుడు దాన్ని బట్టే కదా ప్రైసింగ్ ఉంటుంది. ఓకే, ఇవే ఇవండి. అండ్ మీకు లైఫ్ టైం అండి, లైఫ్ టైం వచ్చేస్తాయి పంచలోహం తెలుసు కదా. బట్ స్టోన్ గ్యారంటీ ఉండదు గోల్డ్ అని. మీకు మెటల్ అయితే మీకు లైఫ్ టైం వస్తుంది. నచ్చిన వాళ్ళైతే తీసుకోవచ్చు అండి. ఇది మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మార్క్ చేయండి. నేను ఇక్కడ ఎన్ని చూపిస్తున్నానో అన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనా? ఇంకా కావాలి అని అనుకుంటే మనం రీస్టాక్ చేస్తాము. జస్ట్ ఒక రెస్పాన్స్ కోసం కొన్ని లిమిటెడ్ అయితే తీసుకొచ్చాము. కావాలి అని అనుకునే వాళ్ళైతే తీసుకోండి. ఇదిగోండి ఇవి. ఇది పగడం, పగడం చూసారా? పగడంలో ఇది కొంచెం పెద్దగా వచ్చింది. సైజ్ అయితే నాకు మెసేజ్ పెట్టి క్లారిఫై చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా ఒకటి తీసుకుంటే మీకు టూ ఫిఫ్టీ పడుతుందండి. ఓకేనా? ఇదిగోండి. అండ్ థిక్నెస్ కూడా చూసుకోండి. అండ్ ఇవి గోల్డ్ లాగా స్మూత్ ఫినిషింగ్ అలా అయితే రావండి, చూసుకోండి. బట్ చూడటానికి బాగుంటుంది. ఓకేనా? తెలిసిన వాళ్ళు అడగరు, అంటే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వాళ్ళకి కోసమని చెప్తున్నా. ఓకేనా? ఇది ఇలా వస్తాయండి. ఓకే, మీకు మ్యాక్సిమం ఇదిగోండి టూ సైజ్ వరకు స్కేల్తో అయితే టూ టూ సెంటీమీటర్ సైజ్ నుంచి ఉన్నాయి అండ్ అబోవ్ వస్తాయి అన్నమాట ఇవి. ఓకేనా? సో మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. పగడం అంటే పగడం, ఏది కావాలంటే అది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి టార్టాయిస్ రింగ్స్ అండి. పెద్దగా వచ్చాయి చూసారా? కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఇలా ఏదంటే డైలీ యూజ్ చేసుకుందాము, ప్లెయిన్లో కావాలి అని అనుకుంటే ఇవి వస్తాయి. టార్టాయిస్లో కావాలి అని అనుకుంటే చక్కగా తెలుస్తుంది చూసారా టార్టాయిస్ అనేది. సో ఇవి కావాలి అంటే ఇది తీసుకోవచ్చు. ఇందులో చిన్న సైజ్ కూడా వచ్చాయి, అందుకని మీకు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఏమైనా బాయ్స్ ఉంటారు కదండి, కిడ్స్కి యూజ్ చేద్దామన్నా కూడా తీసుకోండి. ఓకేనా? ఈ పిక్ పెట్టి ఇవన్నీ ఒకటే కాబట్టి మీరు సైజ్ చెప్తే సరిపోతుంది. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఇది ఇది పెట్టండి. నేను వీటిలో మీరు సైజ్ చెప్తే ఉందా లేదా చెప్తాను. ఓన్లీ చూసారు కదా, సెవెన్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో చిన్న సైజు ఎన్ని సెంటీమీటర్స్ వచ్చింది ఇదిగోండి, వన్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్. సెంటీమీటర్స్ అనేది అప్రాక్సిమేట్గానే ఉంటుందండి. ఓకే, ఇదిగోండి one point seven to eight centimetres అయితే వచ్చింది. ఇట్లా చిన్న సైజ్ అనేది ఫోర్టీన్ వచ్చిందండి, ఫోర్టీన్. ఓకే, ఫోర్టీన్ సైజ్ నుంచి ఉంది. ఎవరికైనా కిడ్స్కి కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. వాట్సాప్ చేసేయండి మార్క్ చేసి. ఓకే, మనకి ఇదిగోండి ఇవి ఈ మోడల్ చూసారా, ఇది పగడము విత్ టార్టాయిస్ అనమాట. కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి ఏంటంటే ప్యూర్ panchaloha వస్తాయండి. మీరు తెలియకపోతే కనుక మీరు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వస్తుంది. ఎప్పుడైనా బ్లాక్ అయ్యింది అని అనిపిస్తే మీరు చింతపండు, లెమన్, లేదంటే పీతాంబరి పౌడరు, విభూదితో క్లీన్ చేసేసినా సరే మీకు షైనింగ్ అనేది వచ్చేస్తుంది. మ్యాక్సిమం మీరు యూజ్ చేసే కొద్దీ వచ్చేస్తుంది. పక్కన పెట్టేశారు ఎప్పుడైనా కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చేస్తుందండి పక్కన పెట్టేస్తే. మీరు యూజ్ చేస్తుంటే మళ్ళీ షైనింగ్ అనేది వచ్చేస్తుంది. ఇవైతే అవైలబుల్గా ఉన్నాయండి, చూసుకోండి. వీటిలో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవైతే సేమ్ గోల్డ్ అని ఉన్నాయండి. ఓకేనా? మీకు ఏ కలర్ కావాలి అని అనుకుంటే అది వాట్సాప్ చేసేయండి అండ్ సైజ్ చెప్పండి. వీటిలో కూడా కొంచెం చిన్న సైజ్ వరకు ఉన్నాయండి. ఓకేనా? ఓకేనా? ఇదిగోండి, వీటిలో కూడా చిన్న సైజు నుంచి ఒక టూ రింగ్స్ మాత్రమే అయితే చిన్న సైజు వచ్చాయండి. ఇదిగోండి. ఓకేనా? చూడండి, క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే మనకి సిక్స్టీన్ సైజు స్టార్టింగ్ సైజ్ అన్నమాట.
ఫినిషింగ్ చాలా చాలా మంచిగా వచ్చిందండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పర్ల్స్, చూసారా ఎంత బాగుందో, గోల్డ్లో చేయించుకున్నట్లే ఉందండి. ఓకే, ఇవైతే పెద్ద సైజెసే ఉన్నాయండి, చాలా బాగుంది. కావాలి అని అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. అంటే జస్ట్ చిన్న డిజైన్లో మారుతుందండి అంతే. మీరు ఏదైనా ఓకే అనుకుంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం పెద్ద సైజ్ వచ్చింది. ఓకేనా? ఇలా పర్ల్ కావాలి అని అనుకునే వాళ్ళు మెసేజ్ పెట్టండి, మాకు పర్ల్ కావాలి అని అంటే నేను సైజ్ చూసి మీకు చెప్తాను. ఇవన్నీ తక్కువే ఉన్నాయి కాబట్టి నేను సైజు కావాలి అనుకునే సైజ్ చెప్తే ఉందా లేదా అనేది చెప్తానండి. ఓకేనా? మీకు కావాల్సిన సైజు, లేదంటే సెంటీమీటర్స్లో మేము డయామీటర్ చూసి చెప్తాము అని అనుకుంటే మీరు డయామీటర్ చెక్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోలో ఇన్సైడ్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్పానండి. ఇదిగోండి ఇన్సైడ్ గ్యాప్ మాత్రమే మధ్యలో పెట్టి చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉంది, టూ పాయింట్ వన్ సెంటీమీటర్స్ ఉంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. వీటికి చాలా ఎక్కువ ఉంటారు ఫ్యాన్స్. ఇవి చాలామంది అడిగారండి. ఓకే, పంచలోహంలో వీటికి ఏంటో దిష్టి తగులుకున్న మంచి జరుగుతుందని చెప్తారు. ఈ రింగ్కి ఇలా వస్తుందండి. మధ్యలో జస్ట్ ఏదో సమ్ ప్లాస్టిక్ లాగా అలా ఇచ్చారనమాట. ఓకేనా? బట్ ఇది ఇలా అయితే మీకు వస్తుంది, చూసుకోండి. ఇలా అయితే కొంచెం అటాచ్ చేసినట్టుగా అలానే వచ్చాయి అన్నీ కూడా. బట్ ఇది కాస్ట్ చాలా ఉంటుందండి. ఓకేనా? ఇలా రింగ్ వచ్చి మధ్యలో ఇలా వచ్చిందండి. నాకు కూడా తెలీదు, యాక్టర్స్ అందరు కూడా వేసుకుంటారు, వీటి కోసం గుడ్ వెల్త్ వస్తుందని చెప్పి చెప్తారు. అయితే చూసుకోండి, కావాలి అనుకునే వాళ్ళు. ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, ఒకటే సైజ్ అనమాట, ఒకటే సైజ్ వచ్చింది. సో కావాలి ఎవరికైనా ఈ సైజులో వీటి ప్రాముఖ్యత ఎవరైనా తెలుసు అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. వన్ పాయింట్ సెవెన్ ఇదిగోండి లెవెన్ సైజ్ వచ్చింది, అన్నీ లెవెన్ సైజ్. ట్వెల్వ్ వచ్చిందండి, ట్వెల్వ్ ఉన్నవి ఫోర్ రింగ్స్. ఓకేనా? టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. అండ్ ఇలా ఉంటుందండి, చూసుకోండి.
ఓకేనా? మాకు కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు. ఈ రింగ్స్ పెట్టుకుని కూడా చూపిస్తాం ఈ స్క్రీన్ షాట్ పెట్టడానికి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెవెన్ అండ్ ట్వెల్వ్ సైజ్ మాత్రమే ఉందండి. చూసారు కదా, ఇప్పుడు చూపించాను కదా. ఈ సైజెస్లో ఈ రింగ్స్ కావాలి అని అనుకుంటే మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇదిగోండి వెంకటేశ్వర స్వామి రింగ్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అండ్ వెయిట్ కూడా వచ్చింది. అసలు లైఫ్ టైం వచ్చేస్తుంది అండి. గోల్డ్ అయినా వంగిపోతుందేమో కానీ ఎంత మంచిగా వచ్చిందో ఫినిషింగ్ కానీ వెయిట్ వచ్చింది అండ్ థిక్నెస్ ఉందండి. చూసుకోండి, ఇదిగోండి. ఇది యాక్చువల్లీ కాస్ట్, బట్ మీకు వీటితో పాటుగా ఇచ్చేస్తున్నాను అనమాట. సో కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దండి, కాస్ట్ ఎక్కువ పడుతుంది మీకు బయట చూసుకున్నట్లయితే. చూసారా, ఇది వెంకటేశ్వర స్వామి రూపం నీట్గా తెలుస్తుందండి. చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దు. ఏదైనా ఓకే అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు. వీటి సైజ్ వచ్చేసి చూసారా, ఎయిటీన్ సైజ్ వచ్చిందండి. ఎయిటీన్ సైజ్ ఏ ఫింగర్కైనా ఓకే అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు అండి. ఇది మళ్ళీ మళ్ళీ దొరకవు కదా. ఇదిగోండి ట్వంటీ ఫోర్ సైజ్ కూడా వచ్చింది. చిన్న సైజెస్ ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? కావాలి అని అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, మంచి ప్రైస్లో వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ మనకి ఈ రింగ్స్ అండి. సాయిబాబా రింగ్ వచ్చింది, థిక్గా వచ్చాయండి. లాస్ట్ టైం మనకి ఇలాంటి రింగ్సే వేరే చూసాం, సాయిబాబావే కొంచెం పెద్దగా వచ్చినవి చూసాం కదండి త్రీ నైంటీ నైన్లో. వాటికంటే కొంచెం థిక్నెస్ వచ్చింది. ఓకేనా? ఇదిగోండి బాబా రింగ్ కూడా ఈవెన్ కిడ్స్కి యూజ్ చేద్దాము అనుకునే వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చండి సాయిబాబా రింగ్స్. ఓకేనా? బాగుంది. వీటిలో లక్ష్మీ అమ్మవారి రింగ్ ఉంది కానీ రెండే ఉన్నాయండి వీటితో పాటు, ఇవాళే వచ్చింది స్టాక్. సో లక్ష్మీ అమ్మవారిది అయితే ఇదిగోండి టూ రింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి పెద్ద సైజ్ ఏం లేవండి సాయిబాబా రింగ్స్, జస్ట్ మీకు చిన్న సైజు టూ సెంటీమీటర్స్ బిలోనే వస్తాయి, టూ సెంటీమీటర్స్ అబోవ్ లేదు. మనకి మిడిల్ ఏజ్ టీనేజ్ వాళ్ళు అలా యూజ్ చేసుకుందాం అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా బాగుందండి, బాగా వచ్చాయి. ఓకేనా? లక్ష్మీ అమ్మవారివి టూ రింగ్స్ మాత్రమే ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ రింగ్స్ అండి. వీటికి ఫ్యాన్ బేస్ మామూలుగా ఉండదు అసలు. చూడండి, జెంట్స్ డైలీ యూజ్ చేసుకునేవి ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు ఈ మోడల్వి. ఇవి ఎవరైనా ఆడవాళ్ళు కూడా చక్కగా వేసుకోవచ్చు అండి. చాలా మంచిగా అఫీషియల్గా ఉంటుంది. చూసారా, రింగ్ బాగుంటుంది పెట్టుకుంటే. వీటిలో కూడా చిన్న సైజు నుంచి అవన్నీ చెవురింగుల్లా ఉన్నాయి చూడండి. చాలా ఎక్కువ మంది అడుగుతారు ఇవి. ఇదిగోండి, నేనైతే ఈ వేలికి సరిపోలేదు, చిన్నది ఇలా ఉంటుందన్నమాట మీరు పెట్టుకుంటే. వీటిలో పెద్ద సైజెస్ ఉన్నాయి. ఇదిగోండి ఎంత పెద్దగా వచ్చేసాయో చూడండి. కావాలి అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చండి. ఈ రింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, సైజ్ అయితే అడగండి. ఏదైనా ఓకే, రీసెల్లర్స్ అయితే చెప్పకపోయినా పర్లేదండి, మీకు కావాలి లేదంటే ఏదైనా ఫింగర్కి యూజ్ చేసుకుంటాం మాకు కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉన్నాయి. నేను మీకు అడిగిన వాళ్ళ సైజ్ చెప్పి పెడతానండి పిక్. ఓకే, ఇలా ఉన్నాయి. వెయిట్ కూడా వచ్చాయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇది చాలా చిన్నది వచ్చింది కదా, ఒక్కటే వచ్చిందండి. అన్నీ అన్నీ మిక్స్డ్ పంపించారనమాట మనకి శాంపిల్ కోసం, అందుకని సైజెస్ చెప్పట్లేదు నేను. ఓకే, నైన్ వచ్చింది. ఒక్కటే, ఎక్కువ పీసెస్ లేవు, ఒక్క సైజే, అందుకని ఇలా సైజ్ చెప్పుకున్న అన్నీ చెప్పేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఇది ఎయిట్కి నైన్కి మధ్యలో అలా వచ్చింది. సో మీరు చెప్పండి సైజు, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మనకి ఈ మెన్స్ రింగ్స్ అవి వచ్చాయండి. వాటితో పాటుగా కొత్త బ్యాంగిల్స్ కూడా అయితే వచ్చేసాయండి. చూడండి, ఇంతకుముందు మనకి వైట్ స్టోన్స్తో వచ్చాయి కదా, ఇప్పుడు రూబీస్తో వచ్చింది చూసుకున్నట్లయితే. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నీట్ ఫినిషింగ్ అయితే ఉండదండి పంచలోహంలో. తెలిసిన వాళ్ళకి పర్వాలేదు, కొత్తగా తీసుకునే వాళ్ళు గోల్డ్ ఫినిషింగ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలా ఉండదండి. స్టోన్ దగ్గర కానీ అండ్ ఇక్కడ ఇక్కడ అటాచ్ చేస్తారు కదా, ఇలానే ఉంటాయండి. అండ్ చూసుకోండి, ఇలానే ఉంటాయండి, అక్కడక్కడ గోల్డ్ పడుతుంది. ఓకేనా? సో ఓకే అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకేనా?
మెటల్ మనకి మంచిది అలా అన్నమాట. ప్యూర్ panchaloha అండి. మీకు ఇప్పుడు రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అన్నీ ప్యూర్ panchaloha, మీకు జీవితాంతం వచ్చేస్తుంది. మెటల్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. టూ టూ నుంచి టూ టెన్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. టూ టూ సైజ్ నుంచి టూ టెన్ వరకు ఉన్నాయి. మంచి రివ్యూస్ ఉన్న బ్యాంగిల్స్ అనమాట. వైట్ స్టోన్స్లో తీసుకొచ్చాము. ఇప్పుడు మనకి రూబీస్, రూబీలో వచ్చిందండి స్టాక్. సో కావాలి అని అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఇది ఇది టూ టూ సైజ్ అండి. టూ టూ సైజ్ చూసారు ఎంత వస్తుందో చూపిస్తాను ఒకసారి. కరెక్ట్ సైజెస్ వచ్చినాయి, five point five. Okay, next మనకి నవరత్న బ్యాంగిల్స్ అండి. చూడండి మేకింగ్ కానీ ఎంత చాలా బాగున్నాయండి. ఇవి వచ్చి పంచలోహం కాదండి, పంచలోహంతో పాటు చూసుకు చూపిస్తాను. మెటల్, గట్టి మెటల్ వస్తుంది with micro plating, gold plating అనమాట. చూడండి నవరత్న స్టోన్ ఫిక్సింగ్ కానీ చాలా మంచిగా వచ్చింది. వెయిట్ ఉన్నాయండి, లైట్ వెయిట్ అయితే కాదు. ఇదిగోండి మీకు ఇలా వచ్చేసాయి. వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ట్రెడిషనల్గా నవరత్నలో బ్యాంగిల్స్ చూస్తున్నాము అనుకునే వాళ్ళకి చక్కగా ఉంటుంది. అండ్ చూడండి ఇది ఇక్కడ చూసారా మేకింగ్ అనేది ఇంత బ్రాడ్గా ఉంది. ఇన్సైడ్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా? మీకు అన్నీ ఫిక్స్ చేయటానికి ఇంకా ఇదైతే ఇప్పుడు two six and two eight అవైలబుల్గా ఉన్నాయండి. టూ ఫోర్ కావాలి అని అంటే మేకింగ్ నుంచి ప్రీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మేక్ చేయించి తీసుకొస్తాము. ఒక మ్యాక్స్ ఒక ఫైవ్ డేస్ అండి. ఫైవ్ డేస్లో అయితే డిస్పాచింగ్ అనేది ఉంటుంది. చూసారా ఎలా ఉందో, పర్లు, పగడం, ఓకే అన్నీ కూడా ఉన్నాయి. ఇలా అయితే ఉంటుంది మీకు మేకింగ్ చూసుకున్నట్లయితే. పైన ఇలా థిక్నెస్ వచ్చింది, వెయిట్ వస్తాయి, చాలా చక్కగా వచ్చేసిందండి. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి ట్రెడిషనల్, వేటికైనా వేసుకోవచ్చు.
Seven ninety nine free shipping అండి. Seven ninety nine free shipping. ఇది వచ్చి మీకు టూ ఎయిట్ వస్తుందండి. కొంచెం విడ్త్ ఎక్కువ వచ్చింది కాబట్టి మేము పెద్ద సైజే తీసుకుంటాం అనుకుంటే చూసుకోండి. టూ సిక్స్ వాళ్ళు ఏమైనా ప్రిఫర్ చేస్తా అంటే చేయొచ్చు. బట్ ఇది మీకు చూపించేది టూ ఎయిట్ సైజ్. ఓకే, చూడండి ఎంత బ్రాడ్గా ఎంత మంచిగా వచ్చిందో మేకింగ్ అనేది. ఇలా మనకి సైడ్ నుంచి చూస్తే తెలుస్తుంది. టూ అండ్ టూ టెన్ కావాలి అని అనుకునే వాళ్ళు, ఓకేనా. ఇది చూడండి టూ ఫోర్, ఇది నైన్ హండ్రెడ్ మీకు ఆఫర్లోనే సెవెన్ నైంటీ నైన్కి వస్తుంది. ఇది టూ ఫోర్ కరెక్ట్ సైజ్ ఉంది చూసారా. నెక్స్ట్ వచ్చేసి టూ సిక్స్ కూడా చూపిస్తాను. సైజెస్ క్లియర్గా లేదంటే ఇంత నేను స్కేల్తో చెప్పండి ఎన్ని చెప్తున్నానండి, అయినా సరే మీరు స్కేల్తో చూసేసుకోండి. కొంతమంది ఏంటంటే ఇదిగోండి టూ సిక్స్ కరెక్ట్గా ఉంది కదా. ఇక్కడ కొంచెం పెద్దగా ఉండి ఇక్కడ సన్నగా ఉంటుంది, దాన్ని బట్టి కూడా సైజు తెలియక ఉంటాం కదా. దాన్ని మీరు ఏం చేస్తారంటే స్కేల్తో చూసేసుకోండి, అప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. And that too glass bangle size వేరే ఉంటుంది, సైడ్ బ్యాంగిల్స్కి వేరే ఉంటుంది కదా. సో మీరు ఏ విధంగా యూజ్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. మీకు బెస్ట్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఎంత క్వాలిటీ ఎంత మంచిగా ఉందో, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓన్లీ పర్ల్ బ్యాంగిల్స్ అండి. పర్ల్ బ్యాంగిల్స్ చూడండి, ఇవి అంత వెయిట్ రాలేదు, బట్ మేకింగ్ పరంగా చూసుకోండి. మీకు గోల్డ్ ప్లేటెడ్ చూసారా, కంప్లీట్ పర్ల్ అనేది లోపల ఫిక్స్ చేసి ఉంది చూసుకోండి. లోపలికి ఉందన్నమాట, బయట మనకి ఇలా వచ్చేసింది. పర్ల్ అనేది బయటికి రాకుండా ఇలా వచ్చేసింది మనకు ఒక రింగ్ లాగా, చూసారా. ఇలా అయితే ఉంటుంది. ట్రెడిషనల్గా కావాలి మనం ఎనీ పర్ల్ సెట్స్కి మ్యాచ్ చేసుకుందాం అని అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. Two six and two eight అవైలబుల్గా ఉన్నాయి. Five ninety nine free shipping, five ninety nine free shipping చూడండి, ఓకేనా. పర్ల్స్లోని మొన్ననే త్రీ నైంటీ నైన్ చూపించారు కదా అనుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది అవి ఇవి వచ్చేసి ఇలా మే పైకి ఉంటాయి. మన కింద ఒక బేస్ వచ్చేసి లైట్ వెయిట్ వస్తాయండి. ఇప్పుడు చూపించిన వాటికంటే ఇవి లైట్ వెయిట్ వస్తాయి. ఇవి టూ ఫోర్ మాత్రమే ఉన్నాయండి, స్టాక్ అయిపోయింది. టూ ఫోర్ ఇది. అండ్ చూసుకోండి, ఓకేనా. ఇవి వచ్చి త్రీ నైంటీ నైన్ అండి. త్రీ నైంటీ నైన్ ప్రైస్ పెట్టేసి మీకు ఇది two four three ninety nine free shipping. Okay, difference ఏంటి, ఎందుకు ఫైవ్ నైంటీ నైన్? ఇదిగోండి డిఫరెన్స్, ఓకేనా. మనకి ఇది ఫిక్సింగ్ వేరే ఉంటుంది, థిక్నెస్ వస్తుంది, వెయిట్ ఉంటాయి, మైక్రో ప్లేటింగ్ అండి ఇవి. మళ్ళీ ఇందాక రూబీ బ్యాంగిల్స్ చూపించాను కదా, అక్కడ వరకు panchaloha. ఇవన్నీ కూడా మీకు మైక్రో ప్లేటింగ్లో వస్తాయి. ఇదనమాట రెండింటికి డిఫరెన్స్. ఓకేనా? ఇది ఫైవ్ నైంటీ నైన్, ఇది త్రీ నైంటీ నైన్ అండి. మీకు వర్త్ ఉంటుంది. ఓకేనా? ఇవి ఇవి సెవెన్ నైంటీ నైన్వి మార్కెట్ ప్రైస్ కంటే కూడా మీకు మంచిగా వస్తున్నాయండి. సో ఎవరైనా చూస్తున్నట్లయితే మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఎనీ పర్ల్ సెట్స్కి చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి పగడంలో స్టడ్స్ అండి. చాలా మంచిగా వచ్చాయి చూసారా, ఇలా ఓవల్ షేప్లో వచ్చింది. అండ్ ఇవి పగడం కానీ పర్ల్ కానీ ఫిక్స్ చేసినప్పుడు కలర్ అనేది షేడ్ అవుతుందండి. హీట్ చేస్తారు కదా ఇది ఫిక్స్ చేయడానికి, అప్పుడు షేడ్ అవుతుంది. బ్యాక్ సైడ్ అది కొంచెం లైట్గానే వస్తుంది, బట్ ఇంతకుముందు వచ్చిన వాటికంటే కూడా మీకు మంచిగా వచ్చిందండి. ఓకే, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది. పగడంలో మీకు బ్యూటిఫుల్ స్టడ్స్ అనమాట. ఓకేనా? చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకునే వాళ్ళు ఎనీ పగడం సెట్స్కి మ్యాచ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి చక్కటి పీస్ అనమాట. Three thirty free shipping, three thirty free shipping అండి. కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ పగడం అండ్ పర్ల్ కిడ్స్కి చాలా బాగుంటుందండి. లేదంటే చిన్న సింపుల్గా చిన్న ఇయర్ రింగ్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా బాగుంటుంది. స్క్రూ వస్తుంది, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకేనా? పర్ల్ ఇది చిన్న ఇలా హ్యాంగింగ్లా స్టడ్స్ లాగా చిన్నగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? గోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది కంప్లీట్గా. ఓకే, ఇది వచ్చేసి మీకు టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Two forty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యూర్ ఫార్మింగ్ స్టడ్స్ అండి. ఫార్మింగ్ క్వాలిటీ తెలుసు కదండి, మైక్రో ప్లేటింగ్ వేరు, ఫార్మింగ్ వేరు. ఫార్మింగ్లో మీకు pure one gram gold use చేస్తారనమాట, మైక్రో ప్లేటింగ్ వేరు. ఓకేనా? సో ఇవి కాస్ట్ ఎక్కువ పడతాయి మీకు తెలిసినట్లయితే నో ప్రాబ్లం. బట్ ఫార్మింగ్ వేరు, ఇది వేరు, మైక్రో ప్లేటింగ్ వేరు అండి. ఇదిగోండి ఈ ఈ షైన్లో అయితే వస్తాయి ఇవి. గోల్డ్కి మ్యాచ్ చేసుకునే అట్లనమాట. చూడండి ఇది. ఓకేనా? ఇలా ఫ్లవర్ షేప్లో డిఫరెంట్గా వచ్చాయండి ఏడీ స్టోన్స్తో. చూసుకోండి. ఇది ఇది మొత్తం మీకు ఫార్మింగ్ సెట్స్ తెలుసని మ్యాక్స్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఫార్మింగ్ క్వాలిటీలో వచ్చిన స్టడ్స్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా రెండు అయితే తీసుకోవాలండి. ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ మళ్ళీ కష్టం అవుతుంది.
ఒక్కదాని మీదే షిప్పింగ్ వేస్తే వేస్ట్ అవుతుంది కదా. సో మీరు రెండు తీసుకోండి, ఎనీ టూ అనమాట. చూడండి మొత్తం గ్రీన్ కానీ చాలా బాగున్నాయి. సో ఫార్మింగ్ క్వాలిటీ ఇష్టపడే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చండి. స్క్రూ బ్యాక్ చూపించాను కదా. ఈ కలర్స్ ఎనీ టూ అనమాట. ఎనీ టూ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్నీ అనుకుంటారు. ఎనీ టూ వస్తాయి మీకు. Any two four eighty free shipping అండి. ఏవైనా రెండు, ఈ టూ అయినా తీసుకోవచ్చు, ఈ టూ అయినా తీసుకోవచ్చు. చూసుకోండి ఎంత చక్కగా వచ్చేసాయో, చాలా చాలా బాగున్నాయండి. కావాలి అని అనుకుంటే మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ పగడంలోనే చిన్నగా ఇష్టపడేవాళ్ళు ఇదిగోండి, ఇది ఇదిగోండి బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది, చూసుకోండి ఒక్కసారి, ఓకేనా. ఇదిగోండి చాలా బాగున్నాయండి. అంటే ఇలా పగడం ఇలాంటి వాటిలో కావాలి అని అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు అండి. ఇది వచ్చినప్పటికి మీకు టూ ఎయిటీ పడుతుందండి, టూ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఇవి కాస్ట్ పడితే తెలుసు కదండి, పగడంతో వచ్చినవి, వీటికి మేకింగ్ అనేది కొంచెం కష్టం అవుతుంది కదా. సో టూ ఎయిటీ పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ స్టడ్స్ అనమాట. చిన్న స్టడ్స్ క్యూట్గా కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. పర్ల్ ఇది వచ్చేసి మీకు మల్టీ కలర్లో వస్తుంది, ఓకేనా. ఇది కిడ్స్కి కానీ లేదంటే మనమైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయండి ఇది. అండ్ పగడం కూడా వచ్చిందండి, పగడంలో కూడా వచ్చింది. ఎనీ టూ తీసుకోవాలండి, విడిగా అయితే మీకు ప్రైసింగ్ ఎక్కువ పడిపోతుంది, చిన్నవి కదా. సో మీకు పగడం కూడా ఉంది, మీకు ఎనీ అవి కూడా చూపిస్తాను. సో మీకు కాంబో వచ్చేసింది four fifty free shipping, four fifty free shipping అండి. ఇలా ఈ టూ అయినా తీసుకోవచ్చు, లేదంటే పగడంలో కూడా సేమ్ సైజ్ వచ్చేసిందండి. సో మీరు ఏదైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. తక్కువ స్టాకే ఉందండి ఇవి. ఇదిగోండి ఇది పగడంది ఇంకా చిన్నది, ఇందాక చూపించేదానికంటే ఇంకా చిన్న సైజ్ అనమాట, ఓకేనా. మీరు ఎనీ త్రీ తీసుకోవచ్చు, సారీ ఎనీ టూ తీసుకోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎనీ టూ ఎనీ టూ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే మీకు ఏ టూ కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోండి, ఓకేనా. ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే. Thank you so much for watching. Bye.